ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం సంబంధించి 13,000 రూపాయలు అయితే కనుక డబ్బులు పడుతున్నాయి. ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే కనుక కామెంట్ చేస్తున్నారు, డబ్బులు పడుతున్నాయి బ్రదర్ అని చెప్పేసి. అదేవిధంగా ఇంటర్ వాళ్ళకి ఎప్పుడు పడతాయని కూడా చాలామంది అడుగుతున్నారు. అలాగే ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఏమైనా LINK ఉందా ఏంటి అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో రెండు విధాలుగా అయితే మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు మీ ఇంటి వద్ద నుంచే. అదేవిధంగా ఇంటర్ వాళ్ళకి ఎప్పుడు పడతాయి, ఒకవేళ ఇప్పటికీ డబ్బులు ఎవరికైనా పడ్డాయా అనేది కూడా అడుగుతున్నారు. సో అది కూడా ఒకసారి చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, మెసేజ్ అయితే వస్తున్నాయి. ఈరోజు అయితే కనుక 13,000 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారా, 13వ తారీఖు 6/2025 తమిళనాడు మర్చెంటైల్ బ్యాంక్ సంబంధించి అకౌంట్కి అయితే 13,000 రూపాయలు అయితే క్రెడిట్ అయింది. ఇక అలా అదేవిధంగా ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉండటం వల్ల 26,000 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇద్దరు పిల్లలకి 13 13 చొప్పున 13వ తారీఖు 6/25 SBI అకౌంట్లో అయితే కనుక అమౌంట్ పడడం జరిగింది 26,000 రూపాయలు. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 రూపాయలు, ఒకళ్ళు ఉన్నట్లయితే 13,000 రూపాయలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఇంటర్ వాళ్ళకి ఎప్పుడు పడతాయని చాలామంది అడుగుతున్నారు. ఇంటర్ పిల్లలకైతే కనుక జూలై 5వ తారీఖున అయితే కనుక డబ్బులు వేయడం జరుగుతుంది. ఎందుకు అంత లేట్ అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి కానివ్వండి, లేదంటే కనుక ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి ఎవరికైనా సరే జూలై 5వ తారీఖున అయితే కనుక డబ్బులు వేస్తారు. ఎందుకని చాలామంది అడుగుతున్నారు. దానికి కారణం ఏంటంటే 10th అయిన తర్వాత చాలామంది పాలిటెక్నిక్ కానీ ITI కానీ ఇలా చాలా కోర్సుల్లో అయితే జాయిన్ అవుతూ ఉంటారు. సో అటువంటి వారి లిస్ట్ అంతా కూడా మారిపోతూ ఉంటుంది. అంటే జూలై ఇంటర్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఈ నెల 30వ తారీఖు వరకు అవకాశం ఉంటుంది. ఈ నెల 30వ తారీఖు వరకు అడ్మిషన్లు అయితే జరుగుతాయి కాబట్టి వెయిట్ చేస్తున్నారు. ఆ లిస్ట్ అంతా కూడా జూలై 30వ తారీఖు తర్వాత 29 తర్వాత అయితే కనుక ప్రభుత్వానికి అందజేస్తారు, ఎంతమంది ఇంటర్లో జాయిన్ అయ్యారు 10th తర్వాత అని చెప్పేసి. అటువంటి లిస్ట్ అంతా ఒకసారి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళందరికీ కూడా కన్ఫర్మ్ చేసుకుని జూలై 5వ తారీఖున అంటే వచ్చే నెల 5వ తారీఖున వారికి సంబంధించి 13,000 రూపాయలు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది. కొంతమంది ఇంటర్ చదవకుండా 10th అయిపోయిన తర్వాత వాళ్ళకి అమౌంట్ వేసేద్దారంటే, కొంతమంది పాలిటెక్నిక్ కానీ ITI కానీ ఇలాంటి కోర్సుల్లోకి వెళ్ళిపోయినట్లయితే వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్లోకి వెళ్ళిపోతారు. గత వీడియోలో కూడా చెప్పాను, చాలామంది వీడియో పూర్తిగా చూడకుండానే కామెంట్ చేస్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడడం వల్ల అయితే మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుస్తుంది. సో ఇంటర్ చదివే విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి జూలై 5వ తారీఖున అయితే అమౌంట్ విడుదల చేయడం జరుగుతుంది. ఇక అలాగే 1వ తరగతి చదివే పిల్లలకి చాలామందికి పడలేదు అంటున్నారు. 1వ తరగతిలో జాయిన్ అయిన పిల్లలకు కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క ఇంకా ఈ నెలలో అడ్మిషన్లు అయితే చాలామంది ఇంకా జాయిన్ అవుతూ ఉన్నారు స్కూళ్ళల్లో. అలా జాయిన్ అయిన వాళ్ళందరికీ సంబంధించి కూడా ఈ నెల 20, 25 వరకు కూడా అడ్మిషన్లు ఎన్ని వచ్చినాయో చూసి వాళ్ళకు కూడా త్వరలో వేస్తామని చెప్తున్నారు. 20, 25 తర్వాత కూడా అడ్మిషన్లు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళకు కూడా ఎందుకంటే ఇంకా ఈ నెలలో ఇంకా జాయిన్ అయ్యేవాళ్ళు నిన్నటి నుంచే కదా స్కూల్స్ అయితే కనుక ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఒక వారం 10 రోజుల పాటు ఇంకా జాయినింగ్లు అయితే నెలాఖరు వరకు జరుగుతూ ఉంటాయి. ఆ లిస్ట్ కూడా ఒకసారి తీసుకొని కొత్తగా జాయిన్ అయిన వాళ్ళని కూడా ఒకసారి చెక్ చేసుకొని అటువంటి వారికి కూడా మళ్ళీ వేస్తామని చెప్తున్నారు. 1వ తరగతి చదివే విద్యార్థులకు పడకపోయినా టెన్షన్ అయితే లేదు, అదే వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ అయితే వేస్తామంటున్నారు. అలాగే ఇంటర్ వాళ్ళకైతే ఇప్పుడు వేయటం లేదు, లిస్టులో పేరున్నా కూడా వేయరు, ఎందుకంటే వారికి జూలై 5వ తారీఖున అయితే వేయడం జరుగుతుంది. ఇక ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. రెండు విధానాలు అయితే ఉన్నాయి. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో చెక్ చేసుకోవాలంటే గతంలో పెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా అయితే కనుక 9552300009కి అయితే కనుక హాయ్ అని మెసేజ్ చేస్తే అందులో తల్లికి వందనం సేవ ఎంచుకొని మీకు సంబంధించి ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే, తల్లి యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే అందులో మీ స్టేటస్ తెలుస్తుంది. లేదంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. లేదు మీ మొబైల్లో చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక దానికి సంబంధించిన LINK ఇస్తాను, ఆ LINK ద్వారా ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే చూడండి, 1వ తరగతి చదివే వారికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ పూర్తయ్యాక వారికి తల్లి అకౌంట్లలో జూలై 5న అయితే జమ చేస్తారు వారందరికీ కూడా 1వ తరగతి విద్యార్థులు. అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు అన్నీ కంప్లీట్ అవ్వాలి నెలాఖరు వరకు, ఆ తర్వాత వేస్తారు. ఇక ఆన్లైన్లో చెక్ చేసుకోవాలన్న వారందరికీ కూడా ఈ LINK డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను. ఈ LINK క్లిక్ చేసినట్లయితే కనుక మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు తల్లికి వందనం ఇక్కడైతే క్లిక్ చేసి తల్లికి వందనం అనే ఆప్షన్ అయితే ఎంచుకోండి. అదేవిధంగా 2025-26 ఇయర్ అయితే పెట్టుకోండి. ఇక్కడ తల్లి యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది కదా, 646350, ఈ క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే యారో కొడితే మళ్ళీ నెంబర్ మారి క్లియర్గా వస్తుంది. ఆ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు గెట్ ఓటీపీ అని కొట్టినట్టయితే కనుక, మీరు గెట్ ఓటీపీ కొడితే మీకు ఆధార్ కార్డుకి LINK అయి ఉన్న నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే, ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్, మీ బెనిఫిషరీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అప్లికేషన్ నెంబర్ ఏంటి, స్టేటస్, పేమెంట్ స్టేటస్ ఏంటి, వస్తుందా రాదా, రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇక్కడ అయితే చూపిస్తుంది. సో డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో LINK ఇస్తాను. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.